ఆ డ్రింకింగ్ వాటర్కి ఇచ్చేటువంటి ప్రక్రియకు ఒక పక్కన శ్రీకారం చుడుతూ, దీనికి ప్యారలల్గా మళ్ళీ జిఎన్ఎస్ఎస్ ఏదైతే హెచ్ఎన్ఎస్ఎస్తో పాటుగా ఈ యొక్క జిఎన్ఎస్ఎస్కి సంబంధించి ఏదైతే గాలేరు నగర్ నుంచి తిరుపతికి రావడానికి ఈ అటవీ ప్రాంతంలో మరి ఈ యొక్క గాలేరు నగర్ తీసుకురావడానికి అడ్డంకులు ఉన్నాయి కాబట్టి దానికి ప్యారలల్గా ఏదైతే 4 టీఎంసీల కృష్ణా నీరు మరి యొక్క తిరుపతికి అంటే మల్లెమడుగు మరి రిజర్వాయరు, అదేవిధంగా బాలాజీ రిజర్వాయర్కి మరి నీళ్లు తీసుకొచ్చి దాని ద్వారా కూడా మరి పారిశ్రామిక, ఎందుకంటే భవిష్యత్తులో ఈ యొక్క తిరుపతి పరిసర ప్రాంతాలు కూడా పారిశ్రామికం కూడా అభివృద్ధి చేసేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి ఉంది కాబట్టి ఈ రకంగా ఇటు హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి అటు జిఎన్ఎస్ఎస్ నుంచి కూడా తిరుపతికి, తిరుపతి పరిసర ప్రాంతాలన్నింటి కూడా పూర్తి స్థాయిలో త్రాగునీరు అందించడమే కాకుండా పారిశ్రామిక అవసరాలు తీర్చేటువంటి విధంగా మరి దగ్గర దగ్గర ఆ యొక్క హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి ఒక 900 కోట్ల రూపాయలు, ఈ జిఎన్ఎస్ఎస్ నుంచి మరి 1050 కోట్ల రూపాయలు దగ్గర దగ్గర రేపు ప్రయారిటీలో ఒక 2000 కోట్ల రూపాయలు చిత్తూరు శివారు ప్రాంతానికి నీరు తీసుకొచ్చేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఇట్లా సముద్రంలోకి వృధాగా పోయేటువంటి నీటిని ఉపయోగించుకుని ఆ పోలవరం బనకచర్ల ద్వారా అత్యంత వెనకబడినటువంటి ఫ్లోరైడ్ బాధితులున్నటువంటి రాయలసీమకు నీరు ఇవ్వాలి. ఒక 200.